From here, it take like an hour or 30 minutes.
1 hour 30 minutes నడిచి స్కూల్కి వెళ్తున్నాడు. బిటాను బిటాను, I know, I know. బిటాను, చిక్కుమి. ఇంత కొండ మీద ఇలాగ వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టం కదా, నిజంగా చాలా అంటే చాలా కష్టము. Ayagala chai. Gyebale nyabo. ఇలాగా టీ తయారు చేయడానికి పాట్స్ అయితే యూజ్ చేస్తారు. ఫస్ట్ వీళ్ళు టీ పౌడర్ వేసి, షుగర్ వేసి, and then hot water, hot water ని ఇట్లా వేసి, ఇక్కడ మాక్సిమం పీపుల్ ఏంటంటే బ్లాక్ టీ మాత్రమే తాగుతారు. You have milk?
I don't have milk.
You don't have milk? So if I want to get with milk means I can't get.
I don't know.
Oh, అది ఇక్కడ ఎక్కడెక్కడ పాలు అయితే యాడ్ చేసుకోరు, ఓన్లీ బ్లాక్ టీ తాగుతారు. How much this is?
Which one? That one.
This one.
500.
500? Okay.
Wabitaano.
Bitano, bitano. I know, I know. Bitano, chikumi, bibiri. What is this one called?
500.
What is this?
Mandazi.
Mandazi. Okay, okay. So ఇలా ఇక్కడ టీలు అయితే మాత్రం బాగా తాగుతారు మార్నింగ్ అండ్ ఈవినింగ్. సో ఏంటంటే, you finished? Okay.
You change.
అలాగే కసావా, కసావా. అసలు పొగలు కక్కేటువంటి టీ అయితే రెడీ అయిపోయింది. బ్లాక్ టీ హెల్త్ కి మంచిది. మనం అయితే ఊరకే పాలు పోసుకుని అవి వేసుకుని ఇవి వేసుకుని ఇన్ని వేస్తాం, కానీ వీళ్ళు ఏమి వేయరు. ఇది టీ పౌడర్. ఇది ఫస్ట్ ఏం చేసిందంటే ఈ అమ్మాయి, ఇగో ఈ పౌడర్, ఈ టీ ఆకుతో వచ్చిన పౌడర్ వేసింది, అందులోను షుగర్ యాడ్ చేసింది, then hot water వేసేసింది అంతే. Okay, thank you. Tea gardens కి వెళ్తున్నాం కదా, ఇది వెళ్ళే దారి అంతా కూడా ఇట్లాగా నర్సరీస్ అయితే ఉంటాయి. రకరకాల మొక్కలు ఇక్కడ ఉగాండాలో పెరిగేటువంటి మొక్కలు కానీ, మన ఇండియాలో దొరికే గులాబీలు కానీ, తర్వాత చామంతి మొక్కలు, మందారాలు, ఇట్లా ఇవి ఒక్కటేంటి ఈ నర్సరీస్ అయితే భలే ఉంటాయి. అన్ని మొక్కలు అమ్ముతారు ఇక్కడ. రీజనబుల్ గానే ఉంటాయి ప్రైస్ కూడా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కొన్నాను. అది ఇప్పుడు నాకు గులాబీ పూలు కూడా బోల్ అంటే బోల్ పూలు ఇస్తుంది అది. ఇక్కడ ఎస్పెషల్ గా చెప్తున్నాను కదా, ఇక్కడ వెదర్ క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది, మట్టి బాగుంటుంది. దాంతో మనం ఏ మొక్కలు వేసినా సరే చాలా అంటే చాలా బాగా పెరుగుతాయి. ఇగో ఈ ములక్కాయలు, వీళ్ళు ఇక్కడ ములక్కాయలు తినరు, ఎండిపోయే చెట్టు అంతా కూడా. ఇగో ఈ కుండీలు కూడా మనకి ఫ్లవర్ వాజెస్ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఉత్త రోజుల్లో అయితే ఈ వెనకాల మనకి టీ తీసాక వేసుకునే బాస్కెట్లు అవి కట్టుకుని మనకు కూడా అలౌ చేసి చక్కగా ఎలా కొయ్యాలి, ఏ స్టేజ్కి వచ్చిన ఆకులు కొయ్యాలి, ఇవన్నీ మనకు చెప్తారు. కాకపోతే ఈరోజు సండే అయ్యింది కాబట్టి ఎవరు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరు లేరు. అదే మనం మామూలు రోజుల్లో వచ్చినా లేకపోతే ఇవి ఎప్పుడైతే కోత కోస్తారో ఆ టైంలో కనుక వచ్చామనుకోండి, తలకి ఒక ఇలాగా పగడి లాంటిది కట్టి మనకి ఎలాంటి ఆకుల్ని వాళ్ళు కొయ్యాలి అవన్నీ మనకు నేర్పించి చక్కగా చెప్తారు. అది ఒక రకమైన ఎంజాయ్మెంట్. కానీ రోజు సండే అయిపోవడంతో నేనైతే ఆ మూమెంట్ ని మిస్ అయిపోతున్నాను. ఇక ఇగో ఇట్లా అదంతా కొండ, ఇక్కడ మధ్యలో ఇవన్నీ టీ ఫార్మ్స్, మొత్తం అంతా కూడా టీ గార్డెన్. అదంతా చాలా అంటే అక్కడెక్కడి నుంచో మొదలైతుంది, ఎక్కడ ఎండింగ్ ఏదో స్టార్టింగ్ పాయింట్ ఏదో కూడా తెలియట్లేదు. అంత పెద్ద టీ గార్డెన్స్ ఇది. వెళ్ళొచ్చా? భలే స్మెల్ వస్తుంది అసలుకి. సూపర్ ఉంది ప్లేస్ అయితే, అద్దరిపోయే ప్లేస్ ఉంది. వీళ్ళు మరి ఎప్పుడు కోస్తారో తెలియదు కానీ టీ ఆకు కోసినప్పుడు ఆ టైంకి చూసుకుని రావచ్చు. కానీ ఇప్పుడు అదేం లేదు, జస్ట్ నేను ఈ తోటలు చూడటం కోసం వచ్చాను. అసలుకి స్మెల్ అయితే అదిరిపోయింది. అసలుకి స్మెల్ చాలా అంటే చాలా బాగుంది అసలు. Plants, tea plants, when they will remove these leaves?
Tea plants. They remove them when they are gone and take them to their
So they not yet ready?
Yes.
They are not yet ready.
Yes.
This one?
No, this color.
Okay. And I can see fruits and seeds are there. What is that one?
Those are the seeds for the tea plants.
For the
When they fall down, they again mature.
Okay, okay. అది ఆ గింజలతోనే మళ్ళీ నాటి మళ్ళీ మొక్కలేస్తారంట. Oh, literally I don't know about this plant. That's why I'm asking you many questions. Thank you for giving me too much information.
Which class you are studying? Which class you are?
Senior one.
S1.
Oh,
Okay, congrats. In P7, how much you got percentage?
I got 4.
4. Very good, very good.
wow. Where is your school?
It is along the road. It is called Light High School Segu.
Okay, how much time to reach your school from here?
From here, it takes like an hour or 30 minutes.
1 hour 30 minutes నడిచి స్కూల్కి వెళ్తున్నాడు. మనమైతే నా 5 నిమిషాలు కూడా నడవలేము. మనమైతే కారు ఏదో ఒకటి ఎక్కాల్సిందే.
Okay, thank you. Thank you very much.
Thank you. Tea plants అండి ఇలా ఉంటాయి కదా, అది ఇందుకు సీడ్స్ నే మళ్ళీ వాళ్ళు వేసి మళ్ళీ మొక్కలకి అది పెంచుతారట. ఇప్పుడు అబ్బాయి చెప్పాడు కదా. నిజంగా ఇంత కొండ మీద ఇలాగ వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టం కదా. నిజంగా చాలా అంటే చాలా కష్టము. ఇది ఎంత ఇలా ఉంది అసలు, హిల్ అయితే ఇలా ఉంది, దాని మీద ఇంత తోటలు పెంచుతున్నారంటే లిటరలీ చాలా అంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో వీళ్ళకి. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అంతా. సో ఏ ఇక్కడ ఏ టచ్ మీ not మొక్కలు ఉన్నాయి ఇక్కడ. అసలు చిన్నప్పుడు మా ఇంటి నిండా ఉండేవి. నేను అలా అలా పెంచి అవే వీటితోనే ఆడుకునేదాన్ని. మాక్సిమం నా టైం పాస్ అంతా ఇట్లాంటి మొక్కలతోనే. మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను, ఉయ్. ఇవన్నీ అవే ఉన్నాయి టచ్ మీ not.
అసలు ఎంత హాయిగా ఉందంటే వాతావరణం మాత్రం చాలా ప్లెజెంట్ గా ఉంది అసలుకి. బాబా, వీడియో మీ అందరికీ నచ్చిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.